Hi friends, welcome to Jayam online classes. Today economy క్లాస్లో భాగంగా ముఖ్యమైనటువంటి అతి ముఖ్యమైనటువంటి చాప్టర్. ఈ చాప్టర్కి సంబంధించి బిట్ లేకుండా క్వశ్చన్ పేపర్ అయితే ఉండదు. ఇది చాలా వరకు మీకు ఉపయోగకరం. ఏ స్థాయి పోటీ పరీక్ష అయినా, uppsc సివిల్స్ నుంచి గ్రూప్ ఫోర్ వరకు ఉన్నటువంటి ఏ పరీక్ష అయినా కానీ, అలాగనే R R B, staff selection commission, police constables and sub inspector of police, ఇక ఇతరత్ర ఎగ్జామ్స్ ఏవైతే ఉన్నాయో అన్ని ఎగ్జామ్స్ని దృష్టిలో పెట్టుకొని ఈ చాప్టర్ని మనం చేయడం అనే వీడియో చేయడం అనేది జరుగుతుంది. ఈ వీడియోని అందరూ కూడా చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి ఎంకరేజ్ చేయండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకి JAYAM ONLINE CLASSES వారు వస్తున్నారు. సో ఈ ఎకానమీ క్లాసెస్ మీకు సెవెంటీ ఫైవ్ క్లాసెస్ అనేటివి ఎకానమీ క్లాసెస్ ఉంటాయి. ఈ ఎకానమీ క్లాసెస్ అన్నీ కూడా మీకు ఫుల్ కోర్సు మీకు అందించబడుతుంది. మన మెటీరియల్ కూడా మార్కెట్లో మీకు లభిస్తుంది. ఈ కోర్సెస్ అన్నీ కూడా మీకు మన యాప్ నుంచి తీసుకోవచ్చండి. సో ఈరోజు వీడియోలో భాగంగా మనకి ఫస్ట్ వన్ జనాభా మరియు మానవ వనరులు అనేటటువంటి టాపిక్ పైన, జనాభా మరియు మానవ వనరులు అనే టాపిక్ పైన ఈరోజు మనం క్లాస్ చేసుకుంటున్నాం. ఈ జనాభానే మనం ఏమంటామంటే మానవ వనరులు అంటాం. సో ఒక నిర్దిష్టమైనటువంటి భౌగోళిక ప్రదేశంలో నివసించేటటువంటి జీవ సముదాయాన్నే మనం జనాభా అంటాం. అంటే ఒక నిర్దిష్ట ప్రదేశంలో నివసించేటటువంటి జీవ సముదాయం అంటే మనుషులు కావచ్చు, అలాగనే జంతుజాలం కావచ్చు, పక్షుజాలం కావచ్చు, ఏవైనా కానీ ఒక నిర్దిష్ట ప్రదేశంలో ఈ ప్రాంతంలో ఇంత మంది జనాభా నివసిస్తున్నారని మనం చెప్తూ ఉంటాం. దాన్ని మనం జనాభాగా మనం పరిగణిస్తాం. అయితే ఈ జీవ సముదాయంలో అతి ముఖ్యమైనటువంటి వనరు ఏదంటే మానవ వనరు. అంటే మానవుడు తెలివైనటువంటి జీవి. ఈ మానవ వనరుల వల్ల ఉపయోగాలు ఏంటి అనే విషయాలు అభివృద్ధి చెందిన దేశాల వారికి మాత్రమే తెలుస్తుంది. అయితే అత్యధిక జనాభా కలిగినటువంటి దేశాల్లో మానవ వనరులు నిరుపయోగంగా ఉన్నాయి. అందుకే భారతదేశం నుంచి అత్యధిక మంది మానవ వనరులు మరియు మెరుగైనటువంటి మేధో సంపత్తి కలిగినటువంటి మానవ వనరులు కూడా విదేశాలకి మైగ్రేట్ అయ్యేటటువంటి పరిస్థితి ఈనాడు మనం చూస్తూ ఉన్నాం. అయితే భారతదేశంలో జనాభా అధికంగా ఉంది, అయితే వనరులు కూడా అధికంగా ఉన్నాయి. వీటిని సరైనటువంటి సద్వినియోగం అనేది లేదు అనేది మనకు తెలుస్తుంది. భారతదేశంలో శ్రామిక శక్తి, శ్రామికులు అధికంగా ఉన్నారు, భూభాగ శాతం తక్కువగా ఉంది. దీన్ని మనం ఒక రకంగా మనం ఆలోచించినట్లయితే ప్రపంచంలోనే జనాభా పరంగా మొదటి దేశంగా మనం చైనా దేశాన్ని చెప్తాం, రెండవ దేశం భారతదేశంగా చెప్తాం. అయితే ప్రపంచ భూభాగంలో భారతదేశ భూభాగ శాతం రెండు పాయింట్ నాలుగు శాతం మాత్రమే ఉంది అని మనం గమనించాలి. అయితే ప్రపంచ జనాభాలో భారతదేశ జనాభా శాతం పదిహేడు పాయింట్ ఐదు శాతం. దీన్ని చూడండి, ఈ రెండింటిని మనం గన పొందుపరిచినట్లయితే మనకు భూభాగమేమో టూ పాయింట్ ఫోర్ పర్సెంట్ ఉంది, అలాగనే జనాభా మాత్రం ప్రపంచ జనాభాలో seventeen five point five percent ఉంది. కాబట్టి ఈ విషయాన్ని గమనిస్తే భారతదేశం భూగోళంపై, భారతదేశ భూభాగంపై జనాభా ఒత్తిడి అనేది అధికంగా ఉంది అని మనం ఇక్కడ గుర్తించాలి. తర్వాత ప్రపంచ జాతీయ ఆదాయంలో భారతదేశ జాతీయ ఆదాయం ఒకటి పాయింట్ రెండు శాతం మాత్రమే ఉంది. అంటే దీన్ని గుర్తించినట్లయితే భారతదేశంలో ఇలాంటి జనాభా పెరగడం వల్ల, శ్రామిక శక్తి ఎక్కువగా ఉండడం వల్ల, శ్రామికులు అధికంగా ఉండడం వల్ల నిరుద్యోగిత మరియు ప్రధా నిరుద్యోగిత మరియు పేదరికం అనేటివి ప్రధాన కారణాలుగా మనం పరిగణించబడుతున్నాయి. సో ఈ విషయాన్ని కూడా గుర్తించండి. తర్వాత దీనికి మనం ఇంకా ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో వచ్చినట్లయితే కనుక జనాభా అంటే మనం తెలుసుకున్నాం. ఈ మానవ వనరులు అనేటివి ఏ దేశానికైనా అభివృద్ధికైనా మానవ వనరులు చాలా కీలక పాత్ర పోషిస్తాయి. దీంట్లో చాలా ఉపయోగాలు కూడా ఉన్నాయి. అంటే ఎక్కువ మంది శ్రామికులు ఉంటే శ్రమ నైపుణ్యత అనేది వస్తుంది. శ్రమ నైపుణ్యత వల్ల మనకి వస్తువులలో ప్రత్యేక నాణ్యత అనేది పెరుగుతుంది. సో కాబట్టి శ్రామికులు ఇక్కడ భారతదేశంలో శ్రామికులు అనేవాళ్ళు ఎక్కువగా ఉన్నారు. అయితే ఇక్కడ శ్రమ అనేది శ్రమ అనేది శ్రామికుడు అనేది ఒక చోటు నుంచి ఒక చోటుకి గమించగలడా, గమనము గమనం చేయగలడా, అంటే ఒక చోటు నుంచి ఇంకో చోటుకి వెళ్ళగలడా అంటే శ్రమకి వెళ్ళగలడా అంటే చాలా వరకు వెళ్ళలేడని చెప్పలేము వెళ్ళలేడని చెప్పలేము. ఎందుకంటే శ్రమ శ్రామికుడు ఒక దేశం నుంచి ఇంకో దేశానికి వెళ్ళాలన్నా కొన్ని కండిషన్స్ అనేటివి అవసరం. అంటే కొన్ని అడ్డంకులు అనేటివి ఉంటాయి. అంటే చదువు ఉండాలి, చదువుతో పాటు భాష తెలిసి ఉండాలి.
లేదా ఆచారపు అలవాట్లకి అలవాటు పడి ఉండాలి. తర్వాత శీతోష్ణ స్థితి పరిస్థితులు, ఇవన్నీ కూడా శ్రామికుని యొక్క గమనాన్ని కట్టిపడేస్తున్నాయి. శ్రామికునికి గమనం లేదని చెప్పాలి. శ్రామికునికి చలనం ఉండొచ్చు కానీ గమనం లేదు అని చెప్పాలి. ఎందుకంటే శ్రామికునికి శ్రమకు గమనం ఎందుకు లేదు అంటే ఈ ఆచార వ్యవహారాలు కావచ్చు, భాష కావచ్చు, చదువు కావచ్చు, క్వాలిఫికేషన్స్ కావచ్చు, ఇవన్నీ కూడా శ్రామికుని ఇంకో చోటు నుంచి ఇంకో చోటుకి వెళ్ళనీయకుండా చేస్తూ ఉన్నాయి. కాబట్టి శ్రమ అనే దానికి ఇక్కడ గమనం లేదు అని చెప్పాలి. చలనం అయితే ఉంది. చలనము అంటే ఒక చోటు నుంచి అటు ఇటు కదలడాన్ని చలనము అంటాం. గమనం అంటే ఒక చోటు నుండి మరొక చోటుకి వెళ్ళడాన్ని గమనము అంటాం. కాబట్టి శ్రామికుడు యథేచ్ఛగా వెళ్ళిపోయి ఎక్కడంటే పని చేసుకోవడానికి స్వేచ్ఛ లేదు. ఎందుకంటే ఒక కంపెనీ నుంచి ఇంకో కంపెనీకి వెళ్ళాలంటే మనకు కంపల్సరీ మస్ట్ అండ్ should కొన్ని లాంగ్వేజెస్ తెలిసి ఉండాలి, అలాగనే నైపుణ్యత అనేది ఉండాలి, పనిపైన నైపుణ్యత ఉండాలి, క్వాలిఫికేషన్స్ ఉండాలి, శీతోష్ణ స్థితి పరిస్థితులు అనుకూలించాలి. ఇవన్నీ కూడా శ్రామికుడిని ఒక చోటు నుంచి ఇంకో చోటుకు వెళ్లకుండా కట్టిపడేస్తున్నాయి. ఇది శ్రా ఇక్కడ శ్రమకి గమనశీలత లేదు. ఎందుకు లేదు అంటే ఇవి కారణాలు. కాబట్టి భారతదేశంలో శ్రామికులు అధికంగా ఉన్నారు, పనిచేసే సామర్థ్యం కలిగిన వారు కూడా అధికంగా ఉన్నారు, జనాభా కూడా అధికంగా ఉంది. దీని వలన మనకి నిరుద్యోగత పెరుగుతూ ఉంది, అలాగనే పేదరికం కూడా పెరుగుతూ ఉంది, భూమిపైన ఒత్తిడి పెరుగుతుంది, ఆహారపు కొరత పెరుగుతుంది, అలాగనే నివాస సమస్య ఏర్పడుతుంది, మురికివాడలు ఎక్కువగా ఏర్పడుతూ ఉన్నాయి. ఇలాంటివన్నీ కూడా జనాభా పెరగడం వల్ల జరిగేటటువంటి దుష్ఫలితాలు. సో ఇదొకటి మనం గమనించాలి. అంటే ఈ దుష్ఫలితాలు ఎలా ఉన్నాయి? అయితే మానవుల వలన కొన్ని ఫలితాలు కూడా ఉన్నాయి. మెరుగైనటువంటి మేధో సంపత్తి కలిగినటువంటి మానవ వనరులు కూడా దేశ ఆర్థిక అభివృద్ధిలో వారు ప్రముఖ పాత్ర వహి వహిస్తారనేది ఎలాంటి సందేహం లేదు అందులో. సో ఇలాంటి లాభాలు ఉన్నాయి, మానవుల వల్ల నష్టాలు కూడా ఉన్నాయి. అయితే ఈ జనాభాకు సంబంధించి చాలామంది శాస్త్రవేత్తలు తమ అభిప్రాయాల్ని వెల్లబుచ్చడం జరిగింది. అందులో మొదటిగా మనకి మాల్థూషియన్ పాపులేషన్ థియరీ, అంటే మాల్థస్ చెప్పినటువంటి జనాభా సిద్ధాంతం. మాల్థస్ ప్రొఫెసర్ మాల్థస్ చెప్పిన జనాభా సిద్ధాంతం. ఈ జనాభా సిద్ధాంతంలో ఆయన చెప్పినటువంటి విషయం ఏంటంటే, జనాభా అనేది మనకి గుణశ్రేణిలో పెరుగుతూ ఉంది అన్నాడు. జనాభా గుణశ్రేణిలో పెరుగుతుంది. గుణశ్రేణి అంటే రెండు, నాలుగు, ఎనిమిది, పదహారు, ముప్పై రెండు, ఇలా జనాభా అనేది గుణశ్రేణిలో పెరుగుతూ ఉంది. అయితే భారతదేశంలో ఆదాయము, ఆహారము ఇలాంటివి అంటే మానవునికి కావాల్సినటువంటి అవసరాలన్నీ కూడా ఎలా ఉన్నాయంటే అంకశ్రేణిలో పెరుగుతూ ఉన్నాయి, అంకశ్రేణిలో పెరుగుతూ ఉన్నాయి అనేటటువంటి విషయాన్ని ప్రొఫెసర్ మాల్తస్ తన పాపులేషన్ థియరీలో చెప్పడం జరిగింది. జనాభా సిద్ధాంతాన్ని పాపులేషన్ మాల్తస్ పాపులేషన్ థియరీలో ఈ విషయాన్ని తెలియజెప్పారు. ఇదే కాకుండా శ్రమ విలువ సిద్ధాంతాన్ని కార్ల్ మార్క్స్ అనేటటువంటి శాస్త్రవేత్త చెప్పడం జరిగింది. The theory of labour, దీన్ని లా మార్షల్ సారీ కార్ల్ మార్క్స్ చెప్పాడు. తర్వాత ప్రొఫెసర్ క్యానన్ క్యానన్ అనేటటువంటి ఆర్థికవేత్త మరొక విషయాన్ని చెప్పాడు. ఏంటంటే భూమిపైన పుట్టేటటువంటి ప్రతి బిడ్డ తినడానికే పుట్టలేదు, అంటే నోటితోనే పుట్టలేదు, వారికి కాళ్ళు ఉన్నాయి చేతులు ఉన్నాయి అన్నాడు. అంటే భూమిపైన పుట్టే ప్రతి బిడ్డకి నోటితో పాటు కాళ్ళు చేతులు ఉన్నాయి కాబట్టి తినడం ఒకటే కాదు, అతను పని కూడా చేయగలడు. కాబట్టి ఏ దేశానికైనా కానీ మానవ వనరులు చాలా ముఖ్యం, మానవ వనరుల పాత్రలు చాలా ముఖ్యం అనేటటువంటి విషయాన్ని ప్రొఫెసర్ క్యానన్ అనేటటువంటి ఆర్థికవేత్త తెలియచేయడం జరిగింది. వీరి యొక్క అభిప్రాయాలు ఇలా ఉన్నాయి. అయితే భారతదేశ జనాభా విషయానికి వచ్చినట్లయితే కనుక భారతదేశంలో ఈ జనాభా సెన్సస్ అనేటివి ఎప్పుడు స్టార్ట్ అయినాయి అనే విషయాలపైన మనకు ప్రశ్నలు అడుగుతూ ఉన్నారు. సో ఈ జనాభా సెన్సస్ అనేటివి ఎప్పుడు మొదటగా స్టార్ట్ అయినాయంటే నైన్ ఎయిటీన్ ఎయిటీన్ సెవెంటీ టూలో మొదటగా మనకి లార్డ్ మేయో అనేటటువంటి లార్డ్ మేయో జనాభా లెక్కల సేకరణ అనేటివి చేయడం అనేది జరిగింది. Lord Mayo. So eighteen seventy two. So అయితే జియో సింక్రోనస్ మోడల్లో శాస్త్రీయమైనటువంటి పద్ధతిలో మొట్టమొదటిగా భారతదేశంలో పద్దెనిమిది వందల ఎనభై ఒకటో సంవత్సరంలో జనాభా లెక్కల సేకరణ, మొదటి జనాభా లెక్కల సేకరణ అనేది జరిగింది. మొదటి జనాభా లెక్కల సేకరణ. సో క్వశ్చన్ ఎలా అడుగుతాడు? భారతదేశంలో శాస్త్రీయ పద్ధతిలో మొదటిసారిగా జనాభా లెక్కల సేకరణ ఏ సంవత్సరంలో జరిగింది అంటాడు. అప్ టు ఎయిటీన్ ఎయిటీ వన్లో మొదటిగా జనాభా లెక్కల సేకరణ అనేది జరిగింది అనే విషయాన్ని మనం ఇక్కడ గుర్తుంచుకోండి. తర్వాత భారతదేశంలో మనకి ఈ జనాభా లెక్కలు ప్రతి సం పది సంవత్సరాలకి ఒక్కసారి జనాభా లెక్కల సేకరణ అనేది జరుగుతూ ఉంది అని, ప్రతి పది సంవత్సరాలకి ఒక్కసారి. అయితే చివరిసారిగా మనకు ఎప్పుడు జనాభా లెక్కల సేకరణ జరిగిందంటే రెండు వేల పదకొండవ సంవత్సరంలో చివరిసారిగా జనాభా లెక్కల సేకరణ అనేది జరిగింది. అయితే మొట్టమొదటిసారిగా జనాభా లెక్కల సేకరణ ఎవరి ఆధ్వర్యంలో జరిగింది అంటే డబ్ల్యూసి ప్లౌండెడ్ డబ్ల్యూసి ప్లౌండెన్ అనేటటువంటి వ్యక్తి ద్వారా మొట్టమొదటిసారిగా జనాభా శాస్త్రీయ పద్ధతిలో జనాభా లెక్కల సేకరణ అనేది జరిగింది. ఈ విషయాన్ని గుర్తించండి. సో డబ్ల్యూసి ప్లౌండెన్. తర్వాత మనకి ఇప్పటి వరకు రెండు వేల పదకొండు వరకు జరిగినటువంటి ఈ జనాభా లెక్కలు కనుక చూసినట్లయితే రెండు వేల పదకొండులో జరిగినటువంటి జనాభా లెక్కలు ఎన్నోవి అని కనుక అడిగినట్లయితే పదహైదవ జనాభా లెక్కలు అని. ఆఫ్టర్ ఇండిపెండెన్స్ అంటే నైన్టీన్ ఫార్టీ సెవెన్లో నైన్టీన్ ఫార్టీ సెవెన్లో మనకి ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత నైన్టీన్ ఫిఫ్టీ వన్లో మనకి మొదటి జనాభా లెక్కల సేకరణ జరిగింది. అంటే స్వాతంత్ర్యం తర్వాత జనాభా లెక్కల సేకరణ ఎప్పుడు మొదటగా జరిగిందంటే nineteen fifty one. So nineteen fifty one నుంచి టూ థౌజండ్ లెవెన్ వరకు కూడా మనకు జనాభా లెక్కల సేకరణ జరిగాయి. అంటే స్వాతంత్రం వచ్చిన తర్వాత రెండు వేల పదకొండులో జరిగినటువంటి జనాభా లెక్కలు ఎన్నోవి అంటే మనకి ఎవ్రీ టెన్ ఇయర్స్కి ఒకసారి వేసుకోండి సిక్స్త్ జనాభా లెక్కలు అనే విషయాన్ని మనం ఇక్కడ గుర్తించుకుంటే సరిపోతుంది. సో ఇలా కూడా మీకు ప్రశ్న అడిగేదానికి అవకాశం ఉంది. సో కాబట్టి ఈ జనాభా లెక్కలకు సంబంధించేటువంటి అంశాలు. తర్వాత జనాభా అనేది ఏ దశలో, భారతదేశం ఏ దశల్లో ఉంది, ఏ దశ నుంచి ఏ దశకి చేరుకుంది అంటే జనాభాని మూడు దశలుగా విభజించారు. మొదటి దశ, మొదటి దశలో జనాభా ఎలా ఉంది? మొదటి దశలో కనుక చూసుకున్నట్లయితే జనాభా అనేది జననాల రేటు జననాల రేటు ఎక్కువగా ఉండేది. అలాగనే మరణాల రేటు కూడా ఎక్కువే. జననాల రేటు మరియు మరణాల రేటు రెండు ఎక్కువగానే ఉన్నాయి అనేసి మొదటిసారి. ఎందుకు జననాలు మరియు మరణాల రేటు అధికంగా ఉందంటే ఆనాడు ప్ర ఆస్ ఆసుపత్రికి సంబంధించి వైద్య సౌకర్యాలు సరిగ్గా లేకపోవడం, అలాగనే విద్య లేకపోవడం, అవగాహన లేకపోవడం, కుటుంబ నియంత్రణ పద్ధతులు లాంటివి పాటించకపోవడం, ఇలా అవగా సాంప్రదాయమైనటువంటి పద్ధతులను పాటించడం. సాంప్రదాయమైన పద్ధతులు అంటే మనకి కొడుకు అనేవాడు పున్నామి నరకం నుండి రక్షిస్తాడని కొడుకు పుట్టే అంతవరకు కూడా ఆడపిల్లల్ని కంటూ ఉండడం. సో అంటే ఇక్కడ ఒక మూఢనమ్మకం అన్నమాట. ఇలాంటి మూఢనమ్మకాలన్నిటి నేడైతే లేవనుకోండి. సో ఇలాంటి మూఢనమ్మకాల వల్ల కూడా జనాభా అనేది పెరగడం. తర్వాత బాల్య వివాహాలు కూడా ఈ మొదటి దశలో జరిగేవి. బాల్య వివాహాలు, ఈ బాల్య వివాహాలు జరిగాయి. అలాగనే అవగాహన లోపం ఒకటి, కుటుంబ నియంత్రణ పద్ధతులు పాటించకపోవడం, ట్రెడిషనల్ కండిషన్స్ సాంప్రదాయమైన పద్ధతుల్లో పిల్లలు ఎంతమంది ఉండాలి ఎంతమంది ఉండాలి అనేటటువంటి ఒక ఇదిగా భావించడం, ఇలాంటి రకాలైనటువంటి కారణాల వల్ల మొదటి దశలో ఈ జనాభా, ఈ వైద్య సౌకర్యాలన్నీ సరిగా లేకపోవడం, ఇలాంటి కారణాల వల్ల జనాల రేటు ఎక్కువగా ఉంది, అలాగనే మరణాల రేటు కూడా ఎక్కువ ఉంది. ఇక్కడ పెద్దగా జనాభా అనేది పెరుగుదల మనకి కనిపించలేదు అనే విషయం. సో ఈ జనాభా పెరుగుదల కనిపించలేదు. ఇది ఎప్పటి వరకు ఈ దశలో ఉండిందంటే భారతదేశం పంతొమ్మిది వందల ఇరవై ఒకటి వరకు కూడా ఇదే దశలో ఉంది. సో అందుకే పంతొమ్మిది వందల పదకొండవ సంవత్సరం నుంచి పంతొమ్మిది వందల ఇరవై ఒకటో సంవత్సరం వరకు జనాభా వృద్ధి రేటు భారతదేశంలో తగ్గుదల కనిపించింది. అందుకే దీన్ని గొప్ప విభాజక సంవత్సరంగా కూడా చెప్పాం. గొప్ప విభాజక సంవత్సరంగా మనం చెప్పాం. గొప్ప విభాజక సంవత్సరం అంటాం. నైన్టీన్ ట్వంటీ వన్ చాలాసార్లు ఎగ్జామ్లో అడిగినటువంటి the great divide year year అని దేన్ని పిలుస్తారు అంటే సో నైన్టీన్ ట్వంటీ వన్. ఎందుకంటే జనాభా వృద్ధి రేటు భారతదేశంలో ఆ సంవత్సరంలో తగ్గింది అనే విషయాన్ని మనం ఇక్కడ గుర్తుంచుకోండి. తర్వాత నైన్టీన్ ట్వంటీ వన్ వరకు మొదటి దశలో భారతదేశం ఉంది. తర్వాత రెండవ దశ రెండవ దశలో మనకు మెరుగైనటువంటి వైద్య సౌకర్యాలు అనేటివి వచ్చాయి. వైద్య సౌకర్యాలు వచ్చాయి, విద్య పెరిగింది, విద్య విద్యాధికులు ఎక్కువయ్యారు. అలాగనే భారతదేశంలో కొన్ని మూఢనమ్మకాలు ఉన్నప్పటికీ మూఢనమ్మకాల వల్ల, సాంప్రదాయ వల్ల కూడా, బాల్య వివాహాల వల్ల కూడా జనాభాను ఎక్కువగా, ఎందుకంటే భారతదేశం అసలే ఉష్ణ ప్రాంతం, అంటే భారతదేశంలో పెరిగేటటువంటి పిల్లల్లో సుమారు పదమూడు నుంచి పదహైదు సంవత్సరాల కాలంలోనే సంతానోత్పత్తి సాఫల్య రేట్ అనేది పెరిగింది. ఆ కెపాసిటీ అనేది వాళ్ళకి వస్తుంది. కాబట్టి బాల్య వివాహాలు జరగడం వల్ల వారి యుక్త వయసుకు వచ్చేంతవరకు కూడా ఎక్కువ మంది పిల్లలు కనే అవకాశం కలిగి ఉంటారు. కాబట్టి ఇలాంటి కారణాల వల్ల మొదటి దశలో పంతొమ్మిది వందల ఇరవై ఒకటి తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఒకటి వరకు కూడా విపరీతంగా జనాభా అనేది పెరిగింది. ముఖ్యంగా పంతొమ్మిది వందల యాభై ఒకటి నుంచి ఎనభై ఒకటి మధ్యకాలంలో భారతదేశంలో జనాభా వృద్ధి రేటు ఈ డెకేడ్లో చాలా ఎక్కువగా జరిగిందనే విషయాన్ని మనం ఇక్కడ గుర్తించాలి. జనాభా విస్ఫోటన దశగా దీన్ని మనం పిలుస్తాం. ఈ రెండవ దశలో కూడా భారతదేశం పంతొమ్మిది వందల యాభై ఒకటి నుంచి ఎనభై ఒకటి వరకు రెండవ దశలో ఉండింది అనే విషయాన్ని మనం ఇక్కడ గుర్తించాలి. తర్వాత మూడవ దశ మూడవ దశలో మనకి టెక్నాలజీ పెరిగిపోవడం, అలాగనే కుటుంబ నియంత్రణ పద్ధతులు పాటించడం, పిల్లల్ని భారంగా భావించడం, ఆస్తిగా కాకుండా పిల్లల్ని భారంగా భావించడం, ఒకరు చాలు అనే ఒకరు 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 లేదా ఇద్దరు ముద్దు అనేటటువంటి నినాదాలు, ఇలాంటి విద్యాధికులు ఎక్కువగా పిల్లల్ని తక్కువ మంది ఇది చేయడం వల్ల జనాభా వృద్ధి రేటు తగ్గుతూ వచ్చింది. జనాభా అనేది కంట్రోలింగ్ వచ్చినటువంటి దశ ఇది. ఈ దశలో ఇప్పుడు ప్రపంచ దేశాల్లో కూడా అభివృద్ధి చెందినటువంటి దేశాలన్నీ కూడా మూడవ దశలోనే ఉన్నాయనే విషయాన్ని మనం ఇక్కడ గుర్తుంచుకుంటే సరిపోతుంది. తర్వాత ఈ విధంగా మూడు దశలు అనేటివి ఉన్నాయి. ఇక భారతదేశంలో జనాభా లెక్కల సేకరణ జరిగింది అని చెప్పాం. అయితే మనకు ఎగ్జామినేషన్ ఆఫ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇంకా ఎలాంటి క్వశ్చన్స్ని అడిగేదానికి అవకాశం ఉంది ఈ జనాభాకు సంబంధించి అనే క్వశ్చన్ కనుక తీసుకున్నట్లయితే, పాపులేషన్ డే ఎప్పుడు జరుపుకుంటారు అనేటువంటి జూలై లెవెన్ జూలై లెవెన్ ఇది ఎప్పటి నుంచి జరుపుకుంటున్నారంటే నైన్టీన్ ఎయిటీ సెవెన్ నుంచి జరుపుకుంటున్నారు. ఎందుకు అంటే నైన్టీన్ ఎయిటీ సెవెన్ నాటికి ఐదు వందల కోట్లకి ప్రపంచ జనాభా చేరుకున్నటువంటి కారణంగా వరల్డ్ పాపులేషన్ డేని nineteen seven eighty seven July eleventh నుంచి జరుపుకుంటున్నాం. అయితే ప్రపంచ జనాభా ఆరు వందల కోట్లకు చేరుకున్నటువంటి రోజు nineteen ninety nine October twelfth. దీన్నే the day of sixth billionth day అన్నాం. The day of sixth billionth day అని మనం సిక్స్త్ బిలియన్ డే అని మనం పిలుస్తున్నాం. సో ఇలా ఈ దీనికి సంబంధించి ఏ విధంగా మీకు ప్రశ్న అడిగినా కూడా మనం ఆన్సర్ చేసేదానికి సిద్ధంగా ఉండాలని నేను అర్థం. అయితే ఇక జనాభా వృద్ధి రేట్లు కనుక మనం గమనించినట్లయితే మనకి స్వాతంత్రానికి పూర్వం మనం కొన్ని ఒకవేళ అడిగితే వన్ ఆర్ టూ అడిగేదానికి అవకాశం ఉంది. ఇది మీకు ఒక పట్టిక రూపంలో ఇవ్వచ్చు, లేదా కంపారిజన్ మ్యాచ్ the following అని కూడా మీకు ఇలాంటి క్వశ్చన్స్ని ఇచ్చేదానికి అవకాశం ఉంది. అది ఏంటనేది ఒకటి చూద్దాం. సో పంతొమ్మిది వందల ఒకటి నుంచి రెండు వేల రెండు వేల పదకొండు వరకు ఈ జనాభా వృద్ధి రేట్లు ఎలా ఉన్నాయని మనం గుర్తిద్దాం. ఫస్ట్ పంతొమ్మిది వందల ఒకటో సంవత్సరంలో మనకు భారతదేశంలో ఇరవై ఎనిమిది కోట్ల మంది, ఇరవై ఎనిమిది పాయింట్ ఎనిమిది మూడు కోట్ల మంది జనాభా ఉన్నారు నైన్టీన్ నాట్ వన్లో భారతదేశంలో. తర్వాత స్వాతంత్ర్యం తర్వాత భారతదేశంలో మొదటి జనాభా లెక్కల సేకరణ పంతొమ్మిది వందల యాభై ఒకటిలో జరిగింది. సో దీనిపైన మీకు బిట్టు అడిగేదానికి అవకాశం ఉంది. ఎప్పుడు ఇక్కడ ఆ టైంలో భారతదేశంలో జనాభా ముప్పై ఆరు పాయింట్ ఒకటి ఒకటి కోట్లు, ముప్పై ఆరు పాయింట్ ఒకటి ఒకటి కోట్లుగా భరించారు. తర్వాత పంతొమ్మిది వందల అరవై ఒకటిలో కనుక తీసుకున్నట్లయితే మనకి నలభై మూడు పాయింట్ తొమ్మిది రెండు కోట్లు జనాభా ఉండేది. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో కనుక తీసుకున్నట్లయితే జనాభా అరవై ఎనిమిది పాయింట్ మూడు మూడు కోట్లుగా చెప్పవచ్చు. తర్వాత రెండు వేల ఒకటిలో జరిగినటువంటి జనాభా లెక్కల ప్రకారం నూట రెండు పాయింట్ ఏడు కోట్లు జనాభా అనేది ఉండేది. రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారంగా తీసుకుంటే భారతదేశంలో నూట ఇరవై ఒకటి పాయింట్ సున్నా రెండు కోట్ల జనాభా భారతదేశంలో ఉంది అనే విషయాన్ని. అయితే టూ థౌజండ్ ట్వంటీ వన్లో మనకు సెన్సస్ తీయాలి. అయితే ఇప్పుడు భారతదేశంలో సుమారు నూట నలభై ఐదు కోట్ల జనాభా సుమారుగా ఉంది అని అంచనా వేయడం అనేది జరిగింది. ఇవి ఇంకా అధికారిక లెక్కలు రాలేదు, వచ్చిన తర్వాత వాటికి సంబంధించిన అంతవరకు కూడా మనం రెండు వేల పదకొండు సెన్సస్నే మనం ఎక్కువగా ఫాలో అవ్వాల్సినటువంటి అవసరం ఉంది. సో ఇది కూడా మనకు చాలా ఇంపార్టెంట్. ఇది ఈ సెన్సస్లో మనకి పంతొమ్మిది వందల యాభై ఒకటో సంవత్సరం నుంచి పంతొమ్మిది వందల ఎనభై ఒకటి మధ్య కాలంలో భారతదేశంలో జనాభా విస్ఫోటనం జరిగింది. జనాభా విస్ఫోటనం జరిగింది. ఎక్కువ జనాభా అనేది యాభై ఒకటి నుంచి ఎనభై ఒకటి కాలంలో జరిగిందనే విషయాన్ని గుర్తుంచుకోండి. తర్వాత nineteen twenty one great divide ఇయర్గా మనం చెప్పచ్చు. Nineteen twenty one great divide ఇయర్గా కూడా మనం చెప్పచ్చు. తర్వాత ఇంకా బా జనాభాకు సంబంధించి స్త్రీ పురుష నిష్పత్తి, అలాగనే అక్షరాస్యత అయితే ఏమి, శ్రామికులు శ్రామికుల యొక్క ఉత్పాదకత ఏమి, శ్రామికుల వయో ఉత్పా వయో వయోవర్గాలకు సంబంధించినటువంటి సెన్సస్ అయితేనేమి, జనసాంద్రత అయితే ఏమి, ఇలాంటి అంశాలన్నీ కూడా చాలా వరకు మనకు ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇంకా క్వశ్చన్స్ని ఎక్కువగా అడుగుతున్నారు. ఇవన్నీ కూడా తర్వాత క్లాస్లో నేను చెప్పడం అనేది జరుగుతుంది. సెన్సస్ కాబట్టి మనం కొద్ది కొద్దిగా ఈ క్లాసెస్ని ఏ క్లాస్కి ఆ క్లాస్లో మనం కంప్లీట్ చేసుకున్నట్లయితే ఇవి మన మైండ్లో ఈజీగా గుర్తుండిపోతాయి. సో ఇది చాలా ఇంపార్టెంట్ టాపిక్, అందరూ కూడా ఈ టాపిక్ చూడండి. తర్వాత క్లాస్లో రిమైనింగ్ క్లాస్ గురించి తెలుసుకుందాం. Thank you.